నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మనలో చాలామంది నాలుక మీద పుట్టుమచ్చలున్న వాడి జోలికి పోకూడదని, అతను ఏదైనా తిడితే అది ఖచ్చితంగా ఫలిస్తుందని బలంగా నమ్ముతారు. నాలుక మీద పుట్టుమచ్చలున్నవారు కూడా ఆ విషయాన్ని పదే పదే ప్రస్తావించడం మనం చూస్తూ ఉంటాము. అయితే నిజంగానే నాలుకపై పుట్టుమచ్చలున్న వ్యక్తులు అన్న మాటలు నిజమవుతాయా అనే సందేహం కూడా కలుగుతుంది. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ భూమి మీద పుట్టిన మొదటి నాగరికత, అత్యంత జ్ఞానం కలిగిన నాగరికత మనదే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే ఒక మనిషి జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని వివరించడానికి ఆది కాలంలో ఎన్నో శాస్త్రాలను మన పూర్వులు లిఖించడం జరిగింది. వాటిలో మనిషి శరీరంపై ఉండే మచ్చల ఆధారంగా వారి జీవితంలో జరిగే విషయాలను తెలియజేస్తూ పుట్టుమచ్చల శాస్త్రం, అంగశాస్త్రం ఉన్నాయి. ఆ శాస్త్రాలలో మనిషి శరీరంపై ఉన్న మచ్చలు, అవి ఉండే స్థానాన్ని బట్టి వారికి సిద్ధించే మంచి చెడు యోగాల గురించి చెప్పబడింది. అటువంటి వాటిలో నాలుకపై మచ్చలు కూడా ఒకటి. సాధారణంగా పుట్టుమచ్చల శాస్త్రం ప్రకారం ఆడవాళ్లకు ఎడమవైపు, మగవారికి కుడివైపు మచ్చలుంటే మంచిది. వాటిలో చాలా తేడాలున్నా ఇది ఓ ప్రామాణికం మాత్రమే. ఆ విధంగా మగవారికి నాలుకపై కుడివైపు, ఆడవారికి నాలుకపై ఎడమవైపు పుట్టుమచ్చలుంటే వారు వాక్శుద్ధి కలిగి ఉంటారని చెప్పబడింది. ఇక్కడ వాక్శుద్ధి అంటే వారి నోటితో పలికే శుభకరమైన మాటలు ఫలిస్తాయనే అర్థం వస్తుందని పండితుల మాట. అయితే వాస్తవంలో చాలామంది ఈ విషయాన్ని గమనించకుండా నాలుకపై మచ్చలను అడ్డుపెట్టుకుని ఎదుటి వారిని బెదిరించడం, ఇష్టం వచ్చినట్లు దుర్భాషలాడటం, శాపనార్థాలు పెట్టడం వంటివి చేస్తుంటారు. ఆ విధంగా చేయడం వల్ల వారన్న మాటలు ఫలించకపోగా నాలుకపై ఉన్న పుట్టుమచ్చలను అడ్డుపెట్టుకుని ఇష్టం వచ్చినట్లు తిట్టినందుకు ఘోరమైన పాపాలను మూటగట్టుకుంటారని, దాని ఫలితాన్ని ఈ జన్మతో పాటు వచ్చే జన్మలలో కూడా అనుభవిస్తారని శాస్త్రాలలో చెప్పబడింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.